హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్ హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కృష్ణాష్టమి రెండు వేల ఇరవై నాలుగు కృష్ణాష్టమి రోజున కన్నయ్యకు ఈ నైవేద్యాలు సమర్పిస్తే మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ఆగస్టు ఇరవై ఆరున కృష్ణాష్టమి జరుపుకోనున్నారు. ఈరోజు ఉపవాసం ఉండటం వల్ల విశేషమైన ఫలితాలు దక్కుతాయని పండితులు చెబుతున్నారు. జన్మాష్టమి రోజున పూజల్లో కన్నయ్యకు ఈ నైవేద్యాలు సమర్పిస్తే ప్రసన్నుడు అవుతాడు. మీ మనసులోని ప్రతి కోరిక నెరవేరుతుంది. కృష్ణాష్టమి రోజున సమర్పించాల్సిన నైవేద్యాలు ఇవే. జన్మాష్టమి పండుగను కృష్ణాష్టమి కృష్ణుడికి జన్మదినంగా జరుపుకుంటారు. దేశవ్యాప్తంగా భక్తులు ఈ పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో బహుళ శుక్ల శుక్ల అష్టమి రోజున కృష్ణాష్టమి జరుపుకోనున్నారు. ఈ ఏడాది జన్మాష్టమి ఆగస్టు ఇరవై ఆరు సోమవారం వచ్చింది. జన్మాష్టమి రోజు అత్యంత పవిత్రమైన సర్వత్ర సిద్ధియోగం రూపుదిద్దుకుంటుంది. ఈరోజు కృష్ణుడు చ బాలరూపమైన లడ్డూ గోపాల్ను పూజిస్తారు. ఈ సందర్భంగా పూజలో లడ్డూ గోపాల్కు ఇష్టమైన నైవేద్యాలు సమర్పించడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల శ్రీకృష్ణుడు సంతోషించి భక్తుల కోరికలు కోరిన కోరికలు తీరుస్తాడని నమ్ముతారు. కృష్ణాష్టమి రోజు ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలో తెలుసుకుందాం. కొత్తిమీర పంజిరి కొత్తిమీర పంజిరి కృష్ణాష్టమి రోజు సమర్ తప్పనిసరిగా చేస్తారు. కొత్తిమీరను సంపదకు చిహ్నంగా భావిస్తారు. శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనది కొత్తిమీర. దీనితో తయారు చేసే ఆహార పదార్థాలు నైవేద్యంగా పెట్టవచ్చు. కొత్తిమీర పంజిరి సమర్పించడం వల్ల డబ్బుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. అలాగే శ్రీకృష్ణుడికి చరణామృతం సమర్పించడం మర్చిపోకూడదు. అది లేకుండా పూజ అసంపూర్తిగా ఉంటుంది. శ్రీఖండ్ జన్మాష్టమి రోజు శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన శ్రీఖండ్ సమర్పించడం చాలా మంచిది. పెరుగుతో ఈ పదార్థాన్ని తయారు చేస్తారు. గుజరాత్లోని ద్వారకా సహా పలు రాష్ట్రాలలో జన్మాష్టమి రోజు కృష్ణుడికి శ్రీఖండ్ నైవేద్యంగా సమర్పిస్తారు. మక్కన్ మిశ్రీ జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడికి ప్రసన్నం చేసుకోవాలని అనుకునే మక్కన్ మిశ్రీ సమర్పించాలి. పూజలో లడ్డు గోపాల్ ఈ నైవేద్యం సమర్పించడం వల్ల భక్తుల జీవితం ఆనందంతో నిండిపోతుంది. స్వచ్ఛమైన వెన్న, చక్కెరతో దీన్ని తయారు చేస్తారు. ఇది సమర్పించడం వల్ల శ్రీకృష్ణుడు ఆశీస్సులు లభిస్తాయి. కృష్ణుడి అనుగ్రహంతో మనస్సులోని ప్రతి కోరిక నెరవేరుతుంది. పురాణాల ప్రకారం కన్నయ్య చిన్నతనంలోనే గోపికల ఇంటి నుంచి వెన్న వెన్నను దొంగిలించేవాడు. అందుకే అతన్ని వెన్న దొంగ అని పిలుస్తారు. మాల్పువా. శ్రీకృష్ణుడికి మాల్పువా సమర్పించవచ్చు. రాధా రాణి చేసిన మాల్పువా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమని పురాణాల్లో పేర్కొన్నారు. అందుకే కృష్ణుడికి జన్మ జన్మదినం రోజున వీటిని సమర్పించడం వల్ల భక్తుడు కోరుకున్న ఫలితాలు పొందుతాయని నమ్ముతారు. మోహన్ భోగ్. జన్మాష్టమి రోజు కృష్ణుడికి మోహన్ భోగ్ సమర్పించడం ప్రతి పవిత్రంగా భావిస్తారు. గోధుమ పిండి, స్వచ్ఛమైన ఆవు నెయ్యితో వేయించిన పంచదార పొడి కలిపి ఈ నైవేద్యాన్ని తయారు చేస్తారు. జన్మాష్టమి రోజున దీన్ని సమర్పించడం వల్ల కృష్ణుడు సంతోషిస్తాడని నమ్ముతారు. కృష్ణుడికి భోగం సమర్పించేటప్పుడు ఈ మంత్రాన్ని తప్పనిసరిగా పఠించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.